సో ఈ డిలే పరంగా అవుతున్న లేటు, ఈ డిలే అనేది హండ్రెడ్ పర్సెంట్ అగ్రీడ్ అండి. ఎందుకంటే ఎవరైనా ఒప్పుకోకుండా ఉండలేం కదా, హండ్రెడ్ పర్సెంట్ అగ్రీడ్ అండి. సో నేను మెయిన్ ఈ పాయింట్ నుంచి నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను సార్. ఆన్ పాసివ్ లో యాష్ గారే చెప్పారండి, మనందరికీ కూడా మనందరికీ కూడా ఓన్లీ టూ పర్సెంటే తెలుసు, నైన్టీ ఎయిట్ పర్సెంట్ తెలియాల్సి ఉంది అన్నారండి. ఫస్ట్ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి సార్ ప్రతి ఒక్కరు కూడా. ఎవరైతే ఈ పర్టికులర్ ఛానల్ కూడా మీరు కామెంట్స్ పెట్టడం, బ్యాడ్ కామెంట్స్ పెట్టడం అని చూస్తున్నారండి. ఆ క్రిటిసైజ్ చేసే పర్సన్స్ ఎవరైతే ఉన్నారో సార్, ఈవెన్ దో మీ అప్లైనర్ అయినా కానీ అతన్ని పక్కన పెట్టండి. ఎందుకో చెప్పమంటాను సార్, వాళ్ళు ముందుకొచ్చి చెప్పడం తెలియదండి, వాళ్ళకి తెలుసుకోవడం తెలీదు. ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకుందామా, దాన్ని ఒక పద్ధతిలో తెలుసుకుందాం, మంచో చెడో ఏదో తెలుసుకుందాం లేదండి. ఎవరైతే ముందుకు వచ్చారో వాళ్ళ మీద రాళ్ళు రావడం అన్నమాట. చూసారా, కాసే చెట్టుకే దెబ్బలు అంటారు చూసారా, ఆ టైప్ లో రాళ్ళు వేసే మనుషులే మళ్ళీ వాళ్ళని వచ్చి ముందుకు వచ్చి ఏదైనా పని చేయమంటే చేయరండి. ఒక హెల్ప్ చేయమంటే ఒక ఏదైనా ఒక ప్రాబ్లం సాల్వ్ అయింది. ఇప్పుడు సపోజ్ చాలా మంది ఫౌండర్స్ కి సపోర్ట్ పెట్టి కూడా చాలా మందికి మేము ప్రాబ్లం సాల్వ్ చేసామండి. నైట్ టైం కూడా యాక్టివేషన్ చేసిన రోజులు ఉన్నాయండి, రాత్రి పన్నెండు తర్వాత కూడా. అంటే అలా నిలబడే వాళ్ళు ఆటోమేటికల్లీ ఎప్పుడు వాళ్ళు ఒక స్టాండ్ లో, ఒక పద్ధతిలో, ఒక సిస్టమేటిక్ వెళ్తూ ఉంటారండి. వాళ్ళు ఎప్పుడు రియల్, నేను వాళ్ళందరినీ రియల్ లీడర్స్ అంటాను సార్. ఏదో ఒక మంచి అప్డేట్ వచ్చేటప్పుడు కనిపించి మిగతా టైంలోని ఇలా ఇదవడం అని కాదు. నేనేది ఏంటంటే కన్సిస్టెన్సీతో ఉండే వాళ్ళు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వచ్చేటప్పుడు వచ్చి చెప్పడానికి వస్తారు, అది రెడీ, అది okay, well and good. Regarding డిలేకి సంబంధించి విషయంలో ఉండే ఉండే దాన్ని పట్టుకొని ఒక ఆ ethical company, legally perfect genuine company అండి, మెయిన్లీ జెన్యూన్ అండి. జెన్యూన్ కంపెనీ విషయంలో మనం అనుమాన పడాల్సిన పని లేదండి. ఎందుకంటే ఈ టెక్నాలజీ యుగంలో టెక్నాలజీకి బానిసలు అండి మనందరం. ఎందుకు బానిసలు అంటే టెక్నాలజీ మనకి అన్ని అవసరాలు తీరుస్తుంది. ఓకే, అన్ని అవసరాలు తీర్చడమే కాకుండా దానికి ఎడిక్ట్ అయిపోయాం సార్. నిజంగా చెప్పాలంటే అడిక్టెడ్ అంటే బిజినెస్ ఉంది ఇక్కడ, బిజినెస్ పొటెన్షియల్ ఉంది, మార్కెట్ ఉంది. మార్కెట్ ఉన్న క్రమంలో ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ జూమ్ అనే యాప్ని తీసుకోండి. మనకి ఎప్పుడు తెలుసండి, కోవిడ్ వచ్చిన టైంలో తెలుసండి, రెండు వేల ఇరవైలో. Why physical meetings చేయడానికి అవకాశం లేదు. ఆటోమేటికల్లీ ఏమైంది, ఈ టెక్నాలజీలో ఉన్న వెబ్ కాన్ఫరెన్సింగ్ టూల్ ఏదైతే జూమ్ ఉందో ఆ జూమ్ మీదకి ఒకేసారి అందరూ క్రౌడ్ వెళ్ళి పడాల్సి వచ్చిందంటే నెసెసిటీ అయిపోయింది అక్కడ. ఆ నెసెసిటీ అయ్యే క్రమంలో మనకి Zoom two thousand two thousand twenty నుంచి తెలుసండి, ఈ రోజుకి లక్షల కోట్ల టర్న్ ఓవర్ చేస్తుందండి ఒకే ఒక టూల్ అండి, జూమ్ అనే యాప్. నేను ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నానో ఒక్కసారి దయచేసి కాన్సన్ట్రేట్ గా ప్రతి ఒక్కరు వినండి సార్. కానీ ఆ జూమ్ రెండు వేల ఇరవై ఆల్ ఆఫ్ సడన్ వచ్చేయలేదండి. ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ ఇంకా దానికి వర్క్ చేస్తూ ఉంటే అప్పుడు టూ థౌజండ్ ట్వంటీలో మనకి బయటకు వచ్చింది అది. The see the point అండి. ఫస్ట్ మీరు ఆ ఆ పర్టికులర్ పాయింట్ అర్థం చేసుకోండి. వేరస్ మన onpassive దగ్గరికి వచ్చేసరికి సార్ జూమ్ అనేది ఓన్లీ వన్ యాపే, వాళ్ళు నైన్ ఇయర్స్ టైం పట్టిందండి వాళ్ళు ఒక లైమ్ లైట్ లోకి రావడానికి. ఇప్పటికీ కూడా అది ఆటోమేటికల్లీ అప్డేట్ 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 చేసుకుంటూ వస్తుందండి. చాలా ఆప్షన్స్ ఇంకా యాడ్ చేసుకుంటూ వెళ్తుందండి. ఓకే, కానీ మనది ఒకే ఒక టూల్ ఓ కనెక్ట్. ఈ ఓ కనెక్ట్ టూల్ మనది ఎంత స్టార్టింగ్ రావడమే హెచ్డి క్వాలిటీతోని వాయిస్ నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఇంకా నాయిస్ క్యాన్సిలేషన్ ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ఫీచర్స్ ఇంకా యాడ్ చేయకుండానే ఆటోమేటికల్లీ జూమ్ ని మించిందండి మనది. వెరీ చీపర్ అండ్ ఎక్కువ మంది మెంబర్స్ ని మనం అందులోని జూమ్ మన ఓ కనెక్ట్ ద్వారా మీటింగ్ చేసుకోవచ్చు. సో ఆల్రెడీ మనందరం వాడాం, అంటే కొన్ని లక్షల కోట్లు వాల్యూ చేసే టూల్ ఒకటి ఉంది కదా మన దగ్గర రెడీగా. సో ఆల్రెడీ అది చూసినా కానీ వీళ్ళకి నెగిటివ్, ఆటోమేటికలీ నెగిటివే. ఈ నెగిటివ్ పీపుల్ ఎలా ఉన్నారంటే నెగిటివ్. అయితే ఏదైతే ఆ టైం బీయింగ్ ఏదైతే ఉందో దాని విషయంలో మాత్రం మనం కొంచెం ఆలోచించాల్సిందే సార్, కంగారు పడాల్సిన పని అయితే లేదండి. టూ థౌజండ్ ఎయిటీన్ లో వచ్చిన నుంచి ఆ ఒక్క టూల్కే వాళ్ళు అంత టైం తీసుకుంటే మనకు ఆల్రెడీ పైప్ లైన్ లో చాలా టూల్స్ ఉన్నాయండి. దగ్గర దగ్గర లెవెన్ టూల్స్ తో కంపెనీ రాబోతుందన్న విషయం కూడా మనందరికీ తెలిసిందండి. అంటే నన్ను అడిగితే లెవెన్ కంటే ఎక్కువ రావచ్చు, కానీ మనకి తెలిసిన టూల్సే ఓ మెయిల్ అవనండి, ఓ నెట్ అవనండి, ఓ ట్రిమ్ అవనండి, ఓ కనెక్ట్ అవనండి, అప్డేట్స్ అవుతున్నాయి. అవేంటంటే కంపెనీ యొక్క ఉద్దేశం ఏంటంటే over the market value, O M V, over the man market వాల్యూతో release చేయ చేయాలన్న ఉద్దేశంతోనే కంపెనీ మనకి రెడీ అవుతుందండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మనం ఇది ఫస్ట్ అంగీకరించాల్సింది. రెండోది ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ డిలేకి సంబంధించి చాలా మంది చాలా క్రిటిసైజ్ చేస్తూ చాలా సఫర్ అవుతూ అలా ఇదవడానికి కారణం ఏంటంటే చాలా మంది లీడర్స్ తన కిందన ఉండే టీమ్స్ దాదాపు విడిచిపెట్టేశారండి. That is hundred percent wrong అండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన పని, వాళ్ళకి చెప్పాల్సిన పని.